Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును.
దర్శిలోని ఆర్టీసీ బస్ స్టేషన్లో కొన్నేళ్లుగా కొన్ని సమస్యలు కొలువై ఉండి ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉంటుండగా, ఇటీవల దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి రవాణా శాఖ మంత్రివర్యులను కలిసి దర్శిలోని బస్ స్టేషన్లో అభివృద్ధి పనులు చేపట్టాలని కోరటం జరగ్గా, మంత్రి స్పందించి అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో జిల్లా ఆర్ఎం మరియు Podili depot manager Darsi bus station కు చేరుకొని పరిశీలించి అభివృద్ధి పనులకు శ్రీకారం పలుకగా, వెంటనే టాయిలెట్స్ గదులు రిపేర్ చర్యలు ప్రారంభమయ్యాయి. టాయిలెట్స్ గదులు పాడైపోయి ఉండటంతో ప్రయాణికులు అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బంది పడుతుండగా, ఆ సమస్యకి ఇప్పుడు పరిష్కార చర్యలు ప్రారంభమయ్యాయి. అలాగే బోరింగ్ కు మోటార్ను బిగించి నీటి వసతి కల్పించేందుకు విధంగా కూడా నిర్ణయం చేయటం జరిగింది. మరికొన్ని అభివృద్ధి పనులు కూడా జరగనున్నాయి. బస్ డిపో కొరకు కూడా డాక్టర్ గొట్టిపాటి మంత్రిని అడగటం కూడా జరిగి ఉంది. ఎన్నడూ నెరవేరుతుందో చూడాల్సిందే మరి.